అందరికీ నమస్కారం. telugu vedika channel స్వాగతం. ముందుగా ప్రతి ఒక్క ప్రశ్నకు పది సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. ఇంకా సమయం కావాలి అంటే వీడియోను పాజ్ చేయగలరు. మొదటి ప్రశ్న, విష్ణువు యొక్క వాహనం ఏది? ఏ సింహం, బి గరుడ పక్షి, సి హంస, డి నంది. ఆన్సర్ బి గరుడ పక్షి. రెండో ప్రశ్న, దశావతారాలలో మొదటి అవతారం ఏది? ఏ నరసింహావతారం, బి కూర్మావతారం, సి మత్స్యావతారం, డి వరాహావతారం. ఆన్సర్ సి మత్స్యావతారం. విష్ణువు యొక్క భార్య దేవేరి ఎవరు? A Saraswati, B Parvati, C Lakshmidevi, D Sita. Answer C Lakshmidevi. హిరణ్యకశిపుడిని సంహరించడానికి విష్ణువు ఎత్తిన అవతారం ఏది? ఏ రామావతారం, బి పరశురామావతారం, సి నరసింహావతారం, డి వామనావతారం. సి నరసింహావతారం. విష్ణువు యొక్క ఆయుధాలలో ముఖ్యమైనది చిటికెన వేలుపై తిరిగేది ఏది? ఏ త్రిశూలం, బి శంఖం, సి సుదర్శన చక్రం, డి ఖడ్గం. సి సుదర్శన చక్రం. బలిచక్రవర్తిని అణిచివేయడానికి విష్ణువు ఎత్తిన అవతారం ఏది? ఏ వామనావతారం, బి బలరామావతారం, సి కృష్ణావతారం, డి బుద్ధావతారం.
ఆన్సర్ ఏ వామనావతారం. విష్ణువు నివాస స్థలాన్ని ఏమని పిలుస్తారు? ఏ Kailasam, B Gokulam, C Vaikuntham, D Brahmalokam. Answer C Vaikuntham. Mahabharata యుద్ధంలో కృష్ణుడు ఎవరికి రథసారథిగా, మార్గదర్శిగా వ్యవహరించాడు? ఏ దుర్యోధనుడు, బి భీష్ముడు, సి అర్జునుడు, డి కర్ణుడు. సి అర్జునుడు. క్షీరసాగర మదనంలో దేవతలు మరియు అసురులు దేనిని ఉపయోగించి మధించారు? ఏ మందర పర్వతం, బి హిమాలయ పర్వతం, సి మేరు పర్వతం, డి పవన పర్వతం. ఆన్సర్ ఏ మందర పర్వతం. దశావతారాలలో విష్ణువు జంతువు మరియు మానవ రూపాల కలయికతో ఉన్న అవతారం ఏది? ఏ పరశురామావతారం, బి వరాహావతారం, సి నరసింహావతారం, డి కూర్మావతారం. ఆన్సర్ సి నరసింహావతారం. విష్ణువుకు పద్మనాభుడు అనే పేరు రావడానికి కారణం ఏమిటి? ఏ ఆయనకు తామర పువ్వు అంటే ఇష్టం. బి ఆయన బొడ్డు నుండి తామర పువ్వు ఉద్భవించింది. సి ఆయన తామర పువ్వుల మాల ధరిస్తాడు. డి ఆయన చేతిలో తామర పువ్వు ఉంటుంది. ఆన్సర్ బి ఆయన బొడ్డు నుండి తామర పువ్వు ఉద్భవించింది.
Vishnu సహస్రనామంలో ఎన్ని నామాలు ఉన్నాయి? ఏ నూట ఎనిమిది, బి వెయ్యి, సి వెయ్యి ఎనిమిది, డి తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఆన్సర్ బి వెయ్యి. రామాయణంలో రాముని అవతారంలో విష్ణువు ఎవరిని సంహరించాడు? ఏ రావణుడు, బి కంసుడు, సి శిశుపాలుడు, డి హిరణ్యాక్షుడు. ఆన్సర్ ఏ రావణుడు. విష్ణువు అనంతశేషునిపై పడుకుని ఉండే భంగిమను ఏమని పిలుస్తారు? ఏ యోగనిద్ర, బి పద్మాసనం, సి సుఖాసనం, డి వీరాసనం. ఏ యోగనిద్ర. విష్ణువు నాలుగు చేతులలో ధరించే నాలుగు ముఖ్యమైన వస్తువులు ఏమిటి? ఏ త్రిశూలం, డమరుకం, గంట, పాశం. బి చక్రం, శంఖం, గద, పద్మం. సి విల్లు, బాణం, ఖడ్గం, డోలు. డి కలశం, అక్షమాల, వీణ, పుస్తకం. ఆన్సర్ బి చక్రం, శంఖం, గద, పద్మం. ఇవండి ఇవాల్టి ప్రశ్నలు. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching Telugu Vedika.